జిరాక్స్ కాపీ ఎక్కడ?
అట్లా చెప్పొద్దుగా.
ఇక ఇక్కడ మన వీడియోలో చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ప్రారంభమైంది. అందుకు సంబంధించినటువంటి దృశ్యాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఉదయం నుంచి బారులు తీరినటువంటి మహిళలు, వృద్ధులు, పురుషులు, అనేక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కూడాను తమ అప్లికేషన్లు తీసుకోవడానికి అని చెప్పి ఆ సెంటర్ల దగ్గరికి క్యూ కట్టినటువంటి దృశ్యాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఒక్కొక్కరుగా వచ్చి ప్రజాపాలన గురించి, ఇక్కడ ఉన్నటువంటి ఆ స్కీమ్ల గురించి వాళ్ళు ఆరాధిస్తున్నారు, తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సైతం వారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొంతమంది మాత్రము ఏం తెలియనటువంటి వాళ్ళు కూడాను అక్కడ ఫారాలు తీసుకోవడానికి వివరాలు అడిగి మరీ తీసుకుంటున్నారు. అయితే ఉదయం నుంచే క్యూ కట్టినటువంటి జనమంతా ఇప్పుడు అక్కడ ముఖ్యంగా ఆ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, తర్వాత 2500 మహిళలకు ఇచ్చేటువంటిది స్కీము, ఇలాంటి వాటికే ఎక్కువగా ప్రాధాన్యత చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక వారందరినీ విచారిస్తే అనేక రకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలుస్తున్నాయి. ముఖ్యంగా మహిళల కోసం ఉపయోగించినటువంటి గవర్నమెంట్ కేటాయించినటువంటి ఫ్రీ బస్సులు మొదలుకొని ఈ 6 గ్యారంటీలు చాలా బాగున్నాయని చెప్పేసి ఒకవైపు చెప్తున్నారు. మరియు అట్లనే అభయహస్తం స్కీము, వీటన్నిటి మీద కొంతవరకు వారికి పూర్తిగా అవగాహన లేదని చెప్పేసి వారంతా అంటున్నారు. మొత్తం మీద ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ స్కీములన్నింటి మీద కొంత అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్తే బాగుంటుండేది. కొంతమంది అధికారులకు సైతము దీనిపైన సరిగ్గా కొంత నిర్దిష్టమైనటువంటి సమాచారం లేక తడబడుతున్నట్టుగా కనబడుతుంది. ఇక్కడ విజువల్లో మనకు కనబడుతుంది మంచిగా క్లియర్గా వారంతా ఒక రకంగా ఆలోచన చేస్తూ వారికి ఎక్స్ప్లెయిన్ చేయలేక, మరి కొంతమంది తెలిసినా కూడాను వాటి మీద అనేక రకాలైనటువంటి అనుమానాలు అక్కడ వాళ్ళు వారికి అందరికీ తలెత్తుతున్నాయి. వాటిని నివృత్తి చేసుకునే ప్రయత్నంలో అధికారులు కూడా కొంతమంది అక్కడ వారికి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో వారికి అందరికీ కొంత టైం ఇచ్చి ప్రారంభించినట్టే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నటువంటి సమాచారం. ఏది ఏమైనాను మొత్తం మీద 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి స్కీము జనంలోకి వచ్చేసింది. ప్రజాపాలన దిశగా కొనసాగుతున్నటువంటి ఈ పథకాలన్నిటి మీద మొత్తం మీద అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దరఖాస్తు ఫారాలు మార్కెట్లో అంగడి సరుకులో చేరిపోయాయి. అప్లికేషన్ 20 రూపాయలు, 30 నుండి 50 రూపాయల వరకు కూడాను వీరంతా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనబడింది. అక్కడ దరఖాస్తు ఫారాలు అందుబాటులో లేకపోవడమే ముఖ్యమైనటువంటి కారణం. అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడాను దరఖాస్తు జిరాక్స్ సెంటర్లకు వెళ్ళి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి చెప్పడంతో వాస్తవంగా ఒరిజినల్ దరఖాస్తు ఫారాలు తీసుకోవడానికి కూడాను వారంతా వెనుకంజ వేసినటువంటి ప్రయత్నం అక్కడ కనబడుతుంది. ముఖ్యంగా అధికార బృందం ఏదైతే ఉందో వారికి ఇవ్వాల్సినటువంటి దరఖాస్తు ఫారాలను సకాలంలో వారికి అందజేయడంలో కొంత జాప్యం జరిగింది అనేది ఇక్కడ క్లియర్గా మాకు అర్థమైంది. అక్కడ డైరెక్ట్గా సంఘటన స్థలానికి వెళ్ళి అక్కడ స్కీమ్ల గురించి వాళ్ళందరికీ జనానికి ఇస్తున్నప్పుడు వాళ్ళందరినీ విచారిస్తే చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా దరఖాస్తు ఫారాలన్నీ అందుబాటులో లేకపోవడం అనేది ఇక్కడ కారణం అనేది తెలుస్తుంది. బట్ చాలా వరకు అందరూ ఇబ్బందులు పడ్డారు. 30 రూపాయలు 40 రూపాయలు చొప్పున అప్లికేషన్ ఫారాలు జిరాక్స్ సెంటర్లో కొనడం ఏమిటా అని చెప్పేసి చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా చూస్తే మల్లాపూర్లోని మీ సేవ సెంటర్లు, జిరాక్స్ సెంటర్లో మాత్రం 30 నుంచి 40 రూపాయల చొప్పున దరఖాస్తు ఫారాలు అమ్మినటువంటి సంఘటనలు చూసాము. బాధితులందరూ తమ గోడును కూడా ఇట్లా వెలబోసుకున్నారు. అసలు బాధితులు ఒక్కొక్కరు అంటే లబ్ధిదారులందరూ వారి యొక్క మాటల్లో విందాం, వారంతా ఏమంటున్నారు. ఇది చూడండి, ఈ మహిళ, ఈ వృద్ధ, ఆ తర్వాత ఇతను కూడాను ఈ రకంగా చెప్తున్నారు. వారి మాటల్లోనే ఒక్కొక్కసారి క్లియర్గా విందాం.
మేమా ఏమో దీనికి ఏమో ఇది మేము రేషన్ కార్డు ఒకటి, తర్వాత వృద్ధాప్య పెన్షన్ ఒకటి, తర్వాత మాకు చూసేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు చూస్తారు? ఇంటికాడ పడేసి వస్తున్నాం. అది అక్కడ తిరుగు ఇక్కడ తిరుగు అంటే ఎట్లా తిరిగాము సార్? ఇగో ఇది ఆయన గతకాలం గవర్నమెంట్ 2 lakhs ఇవ్వలేదంట. ఇవ్వలేదంటే ఇప్పుడు మేమేం చేయం? ఇప్పుడు మీకు రేషన్ కార్డు అడిగితే మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోము? ఇవన్నీ రాస్తున్నాం సార్. ఇప్పుడు దయచేసి ఇప్పించమని ప్రభుత్వానికి దండం పెడుతున్నాం. ప్రభుత్వం ప్రజలకి సహాయం అని అడుగుతున్నాం. Okay, thank you very much.
7 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నామా, రేషన్ కార్డు రాలేదు. ఇల్లు వస్తుంది, రేషన్ కార్డు ఉంటే ముఖ్యం కదా, దాని ప్రకారమే ఇల్లు ఇస్తారని, దాని ప్రకారం మేము కూడా పేదవాళ్ళము, ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. అయితే ఈసారి ట్రై చేస్తున్నాము, రేషన్ కార్డు రావాలి, గ్యాస్ రావాలి, అండ్ ఏదైనా ప్రభుత్వం ఇచ్చింది అన్ని అవసరాలు మాకు దొరకాలని ట్రై చేస్తున్నాం. వేసింది కూడా కాంగ్రెస్ పార్టీకే, అండ్ చేస్తుందని నమ్మకం కూడా ఉందండి.
అంటే ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేశారా?
రాలేదండి, అప్లై చేసాం కానీ రాలేదు. ఎన్నిసార్లు ట్రై చేశాను రాలేదు. ఉప్పలు తిరుగు, అక్కడ పో, బోడుప్పల్ పో, అక్కడికి పోతే ఒక నెంబర్ ఇచ్చారు. 4 సార్లు తిరిగితే ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ తీసుకొని రేషన్ షాప్లో పోతే ఈ నెంబర్ నడవదు, రేషన్ కార్డే తీసుకోరండి అని చెప్పారు. అందుకని ఇవన్నీ తీసుకొని
ఇప్పుడు అప్లై చేస్తుంటే ఏమనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది. దొరికితే చాలా మంచిది అనుకుంటున్నా.
మీ పేరు?
మొహమ్మద్ హనీఫ్ హుస్సేన్.
నాకు లేడీస్ 2500ది నాకు ఇల్లు గురించి.
మొత్తం ఫిలప్ చేసావా?
అనిపిస్తుంది ఆ ప్రోగ్రామ్ అదంతా?
మంచిగానే కనబడుతుంది, మంచిగా కనబడుతుంది అండి. ఇస్తే మంచిగా కనబడుతుంది. మరి ఏంది ఇక ఈ ఇస్తాం ఇస్తామని చెప్పి అప్పుడు కేసీఆర్ గారు కూడా 8 సంవత్సరాలు అప్లై చేసి ఇల్లు ఇవ్వలేదు. మనం ఇస్తారు ఇస్తారు అని పోతే ఆడ ఇల్లు లేవు ఏం లేవు అన్నారు, ఏమి ఇస్తలేరు ఎవరికి లేవు అన్నారు. సపరేట్ కూకున్నాం. అది ఇక మరి ఇప్పుడు ఇక మరి ఈసారి ఏం చేస్తాడో మరి ఈ సీఎం సార్ ఇవ్వాలి కదా మరి, ఇప్పుడు చెప్తుండు కదా, అందుకని ఆశపడుతున్నాం.
ఇప్పుడు
మాకు ఇల్లు లేదు, జాగలేదు. నాకైతే 35 ఏళ్ళు హైదరాబాద్లో బతకబట్టి, నా ముగ్గురు బిడ్డలు, నాకేం ఆదాయం లేదు. ఇక ఆయన దయ మరి, ఇక నేనేం చెప్పాలి ఇక
ఫామ్ మొత్తం నింపేశారా?
అని చెప్పేసి.
Ration card. Ration card లేదు మాకు. దానికి మా హస్బెండ్‌ది, నాది, పిల్లలది కావాలని చేస్తున్నాం.
ఇంతకుముందు అప్లై చేసిర్రా?
చెయ్యలేదు. ఇప్పుడే ఫస్ట్.
రేషన్ కార్డుకండి, మహాలక్ష్మి దానికి, తర్వాత పెన్షన్‌కి. మా వారికి ఒంట్లో బాగోదండి. లివర్ ప్రాబ్లమ్, లివర్ పాడైందన్నారు. కొంచెం ఎలాగైనా సరే మాకు పెన్షను, రేషన్ కార్డు ఇప్పించండి. ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఓకే. లాస్ట్ టైం అప్లై చేశారా మేడం?
చేసామండి. అసలు ఏమీ పక్కన పడేశారు, అసలు సమాధానం లేదు. ఇప్పుడైతే మాత్రం కంపల్సరిగా ఇప్పించమని ప్రార్థిస్తున్నామండి ప్రభుత్వాన్ని.